ఈ లవంగాలలో యూజినాల్ అనే ఒక కెమికల్ కాంపౌండ్ ఉంటుంది. ఇది పవర్ఫుల్ యాంటీ ఆక్సిడెంట్. ఈ లవంగాల్లో ఉన్నంత యాంటీ ఆక్సిడెంట్స్ ఎందులోనింత ఎక్కువ లేవు అన్నమాట. వంద గ్రాముల లవంగాలు తీసుకుంటే తొమ్మిది పది గ్రాముల నుంచి పద్నాలుగు గ్రాముల వరకు యూజినాల్, పద్నాలుగు మిల్లీగ్రాములు కాదు నేను అంది, పద్నాలుగు గ్రాముల వరకు యూజినాల్ ఉంటుందట. ఏదో మాంసకృతులు కొవ్వు పదార్థాలు ఉన్నంత ఎక్కువ మోతాదులో యూజినాల్ అనే యాంటీ ఆక్సిడెంట్ ఎక్కువ ఉంటుందన్నమాట. ఇది ఈ కొవ్వు కణాల్లో వచ్చే సైటోకైన్స్ని, ఆ ఇంటర్లూకిన్స్ని, ఆ ఫ్రీ రాడికల్ ఫార్మేషన్ అక్కడ జరిగితే వాటన్నిటినీ తొలగించడానికి యూజినాల్ అద్భుతంగా పనికొస్తుందట. అందుకని ఎక్కువ ఫ్యాట్తో ఎక్కువ సంవత్సరాల నుంచి ఊబకాయంతో అట్లా ఉన్న వారికి ఈ లవంగాలు కూడా చాలా మంచిది. ఈ లవంగాలు ఇట్లా పనికొస్తాయని రెండు వేల పద్నాలుగులో బ్రెజిల్ దేశం వారు ఈ పరిశోధన అందించడం జరిగిందనమాట. అంటే ఇట్లాంటివి ఒక యాభై అరవై.